ప్రకృతి వైద్యులుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తూ ఆల్టర్నేటివ్ వ్యవస్థ అనేది ఈ సమాజంలో ఉంది అని నిరూపిస్తూ మార్గదర్శకంగా ఉంటూ మన greater infra projects నుంచి అనునిత్యం సేల్స్, టార్గెట్, బిజినెస్ అనేటటువంటి ఒక టెన్షన్ తోటి మన ఆరోగ్యాలను కూడా లెక్క చేయకుండా వ్యాపారము, డబ్బు, బిజినెస్ అనే ఒకే యాంగిల్తో పోకుండా greater infra projects అంటే కేవలం బిజినెసే కాదు, ఈ సమాజంలో ఎంతో కొంత పాత్రను కూడా పోషించాలనే ఒక లక్ష్యంతో గత కొంతకాలం నుంచే మనం కొన్ని సేవా కార్యక్రమాలను కూడా నిర్వహిస్తూ ఉన్నాం. సేవా కార్యక్రమాలతో పాటు ఆరోగ్యాల పట్ల కూడా అప్రమత్తంగా ఉంటూ మన ఆరోగ్యాన్ని మనం బాగు చేసుకుంటూ ఇతరులకు కూడా స్ఫూర్తిదాయకంగా ఉండాలనేటువంటి ఒక సంకల్పంతో ముందుగా మనమే దీనిని ప్రారంభిద్దాం, మనమే దీనిని చేసి మిగతా వాళ్ళకు ఒక ఆదర్శంగా నిలబడదాం అనేటటువంటి టార్గెట్ తోటి ఈ 40 రోజుల కొంతమంది హనుమాన్ దీక్ష చేస్తారు, లేదా కొంతమంది అయ్యప్ప దీక్ష చేస్తారు, లేదా మరి కొంతమంది రంజాన్ మాసంలో మరొక దీక్ష చేస్తారు. మరి కులాలకు మతాలకు అతీతంగా ఆరోగ్యాన్ని ఒక రీసైకిల్ చేసుకోవటానికి మనం ఒక స్కూటర్నో లేదా ఒక కారునో ఏదైతే సర్వీసింగ్కి ఇస్తామో అదే స్థాయిలో మన బాడీని కూడా ఒక సర్వీస్ చేసుకొని పెరిగినటువంటి హెవీ వెయిట్స్ని తగ్గించుకోవటానికి లేదా షుగర్, బీపీ వంటి వ్యాధుల నుంచి ఉపశమనం పొందటానికి ఈ 40 రోజుల ఒక మాండలికం అనేటటువంటిది ఉంటుంది. మన ఆరోగ్యంలో ఏదైనా మార్పు జరగాలంటే ఒక 21 రోజు లేదా 40 రోజులు అనేటువంటి మాండలికాన్ని మనం పాటిస్తే దీన్ని సాధించవచ్చు. కొంతమంది అరే మీరెక్కడ చేస్తారన్నా, మీకున్నటువంటి బిజీ లైఫ్లో లేదా మీకున్నటువంటి షెడ్యూల్లో ఈ బిజినెస్లో మీరు తినే తిండికి తాగే తాగుడికి ఇది సాధ్యమా అని మన మిత్రులు ఎగతాళి చేసిన పరిస్థితులను కూడా మనం ప్రత్యక్షంగా రోజు చూస్తా ఉన్నాం. వాటన్నిటిని అధిగమించి వారందరికి కూడా మేము ఏదైనా చేయగలం, ఏదైనా సాధించగలం, ఈ నెలలో 5,000 గజాలు అమ్మాలనుకుంటే అమ్మగలం, ఈ నెలలో ఆరోగ్యానికి సంబంధించిన వెయిట్ తగ్గాలంటే తగ్గగలం అనేటటువంటి నిరూపించినటువంటి మన greater infra projects కుటుంబ సభ్యులందరినీ ఈ సందర్భంగా ముందుగా అభినందిస్తున్నాం. ఈ ప్రకృతి వైద్యాన్ని మీ వ్యక్తిగత జీవితానికి ఏమాత్రం ఉపయోగపడుతుందో, ఈరోజు నేర్చుకున్నది మన కుటుంబానికి ఏ విధంగా సహాయపడుతుందో, మీకున్నటువంటి ఆరోగ్య సమస్యల నుంచి రక్షించుకోవడానికి ఇమాము గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ద్వారా మీరు ఎంతమంది లబ్ధి పొందుతారో అన్నటువంటి లక్ష్యం ఇప్పుడు మీ ముందుంది. greater infra projects ఆధ్వర్యంలో sidardha Prakurthi Arogya kendram మీకు ఇచ్చినటువంటి ఈ సదా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని, ఈ fit in 40 ఈ రోజుతో ముగియలేదు. ఈ సభ ద్వారా, ఈ వేదిక ద్వారా మరో కొంతమందిని ఈ ఆరోగ్య సూత్రాలు పాటిస్తూ ముందుకు తీసుకుపోతామని మీరందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ ఉద్యమాన్ని మరింత ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి ఈ greater infra projects శ్రీకారం చుట్టినటువంటి ఈ కార్యక్రమానికి మీరు కూడా చేదోడు వాదాడుగా ఉండాలని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. వ్యక్తిగతంగా ఈ 40 రోజుల్లో నేను 4 కేజీలు తగ్గడం జరిగింది. చాలా మంది నాకు ఈ 20-30 రోజుల గ్యాబులో కలిసిన వాళ్ళు, ఏందన్నా ఎందుకు ఇట్లా అయిపోతున్నావు, బక్కగా అయిపోతున్నావు, ముఖం అంతా పాలిపోతున్నది, ఏం చేస్తున్నావు, లేకుంటే అనారోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నాయా అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. అవన్నీ ఏమీ పట్టించుకోకుండా బహుశా నాకు తెలిసినప్పటి నుంచి 2000 సంవత్సరం తర్వాత ఏకకాలంగా 40 రోజులు నాన్ వెజ్ తినకుండా ఉన్నటువంటి సందర్భం ఈ 40 రోజులు అని అనుకుంటున్నా. ఎందుకంటే 2000 సంవత్సరం తర్వాత ఎప్పుడైతే సంపాదన లేదా ఒక పని చేయటము, వ్యాపారం పెట్టడము ప్రారంభించామో ఆ రోజు నుంచి ఏకదాటిగా వారానికి మినిమం 3 రోజులు లేదా 5 రోజులు నాన్ వెజ్ తిన్నటువంటి సందర్భాలు ఈ 25 సంవత్సరాల కాలంలో ఉన్నది. మరి అలాంటిది ఒక పట్టుదలతోటి sidardha Prakurthi Arogya kendram అందించినటువంటి సూచనలు, సలహాలను తీసుకొని దీనికి బ్రేక్ చేయాలా, మనం ఖచ్చితంగా సాధించాలన్నటువంటి పట్టుదలతోటి నా పక్కన ఎంతమంది ప్రెజర్ చేసినా, ఇంట్లో వాళ్ళు చేసినా, బయట వాళ్ళు చేసినా వాసన చూడటం తప్ప టేస్ట్ చూడకుండా నాన్ వెజ్ ని బంద్ చేయడం జరిగింది. నేను 40 రోజుల ముందు వరకు మధ్యాహ్నం రైసే తిన్నా, రాత్రి రైసే తిన్నా, చపాతీలు తినడం పెద్దగా నాకు అలవాట్లేదు. రాత్రి అన్నం తినకపోతే నిద్ర పట్టకపోయినటువంటి సందర్భం నేను ఉన్నా. ఈ 40 రోజుల కాలంలో ఇప్పటి వరకు రైస్ టేస్ట్ అనేది లేకుండా మిల్లెట్స్ తింటూ, రాత్రిపూట ఫ్రూట్స్ తింటూ ఉండటం జరిగింది. ప్రధానంగా ఫ్రీ మోషన్ సమస్య అనేది నాకు ఉండేది, దాని నుంచి నేను అధిగమించిన, 4 కేజీల వెయిట్ తగ్గిన, ఇంకా ఇప్పుడు ఆక్యుపేషన్ డాక్టర్ కూడా వచ్చారు కాబట్టి నాకు ప్రధానంగా బ్యాక్ పెయిన్ ఉన్నది. ఈ రోజు నుంచి వారు ఇచ్చే సలహాలతోటి బ్యాక్ పెయిన్ నుంచి కూడా బయటపడే అవకాశాలని నేను అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, మేము పాటించాలి, మేము పాటించిన తర్వాతనే ఇతరులకు చెప్పాలా అనేటటువంటి సిద్ధాంతం మాది. ఏదైనా ఒక ఆరోగ్యం అనేది కాకుండా మిగతా విషయాల్లో మీరు చూశారు, సేల్స్ విషయంలో చూశారు, డైరెక్ట్ గా పెట్టుబడిదారుడిగా వచ్చి డబ్బులు పెట్టి అమ్మండి అమ్మండి ప్లాట్లని మీ అందరికీ చెప్పలేదు. మేము అమ్మి చూపించి ఏ విధంగా అమ్మాలో చెప్పి మీకు కూడా ఒక ప్రాక్టికల్ నాలెడ్జ్ని ఇచ్చి మీరు కూడా సక్సెస్ కాండి. మేము ఏ విధంగా అయితే ఈ 10 సంవత్సరాల కాలంలో మరి ఇన్ని ప్రాజెక్టులు చేశాము, ఇంత సక్సెస్ అయ్యాము, ఈ హైదరాబాద్లో greater infra projects కి ఒక సమున్నత స్థానాన్ని కల్పించాము, ఒక గుర్తింపు కల్పించాము, అదే స్థాయిలో మీరు కూడా సేల్స్ లో రాణించాలని మెలకువలతో పాటు మీరు ఏ విధంగా అమ్మితే సక్సెస్ అవుతారు, మీరు ఏ విధంగా చేస్తే మీరు కూడా ఒక కంపెనీని స్థాపించి 10 మందికి ఉద్యోగ అవకాశాలను కల్పిస్తారు అనేటువంటి అంశాలను మీకు పలు సందర్భాలుగా ఇమాం సార్ కానీ నేను కానీ వీరారెడ్డి కానీ చెప్పడం జరిగింది. అందుకోసమే ఈ ప్రకృతి ఆరోగ్యంలో కూడా మేము పాటించిన తర్వాతనే మీకు ఇతరులకు చెప్పాలన్నటువంటి ఒక పట్టుదలతోటి మేము ఈరోజు పాటించి మీకు చెప్పడం జరుగుతుంది. మీకు ఇక్కడ నుంచి దీంట్లో ఏదైనా మంచి అనిపిస్తే దాన్ని పాటించి మీరు కూడా మీ ఆరోగ్యాలను, మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యాలను, మీ బంధుమిత్రుల ఆరోగ్యాలను మరి అనారోగ్యం కాకుండా ప్రివెన్షన్ గా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ.